హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు కథలోకి వెళ్దాం. చదువుతున్నది శోభారెడ్డి. ఏం జరిగిందో చెప్పిందామె. My God! అతను ఆశ్చర్యపోయి, మీ అడ్రస్ కనుక్కోవటానికి నేనెంత కష్టపడాల్సి వచ్చిందో తెలుసా? టీవీ స్టేషన్కి వెళ్ళి మ్యూజిక్ డైరెక్టర్ అడ్రస్ తీసుకుని అక్కడి నుంచి ఆయన గారిని బ్రతిమాలి మీ అడ్రస్ తెలుసుకుని ఇల్లు వెతుక్కుంటూ చివరి కొలంబస్ డిస్కన్ అమెరికా. నవ్విందామె. ఆమె ఎలా నవ్వగలుగుతుందో అతనికి అర్థం కాలేదు. ఏమైనా మీరు తొందరపడ్డారు. కనీసం నా అడ్రస్ కూడా తెలుసుకోకుండా బయటకొచ్చే సాహసం ఎలా చేశారు? అప్పుడు పరిస్థితి అలాంటిది. అయినా నాకెవరి మీద ఆధారపడటం ఇష్టముండదు, నిర్మోహమాటంగా చెప్పిందామె. అతనికి కృతజ్ఞతలు ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. తెలివైన వాళ్ళు కూడా తప్పులు చేస్తుంటారు. ఎంతో తెలివిగా, పకడ్బందీగా, సిస్టమేటిక్గా ఉండే ప్రేమచంద్ సైతం తనని కుప్పుస్వామి వెంబడిస్తూ వస్తున్నాడన్న సంగతి గుర్తించలేదు. ప్రేమచంద్ ఆడిటోరియం నుంచి బయటకు వచ్చినప్పటి నుంచి కుప్పుస్వామి అతన్ని ఫాలో అవుతున్నాడు. స్వామి కాలాంతకుడు. ఈ ప్రేమచంద్ పజిల్ని విడగొట్టాలని నిర్ణయించుకున్నాడు. ఇన్స్టిట్యూట్లో అంతమంది అందగత్తెలుండగా వీడు ఈ సాదాసీదా గాయత్రి కోసం ఎందుకు వస్తాడు అన్న అనుమానం కలిగింది. అంతే, ప్రేమచంద్ వెనుక బయలుదేరాడు. అన్నీ విన్నాడు. జరిగిందేమిటో తెలుసుకున్నాడు. అతని మనసు పట్టరాని ఆనందంతో నిండిపోయింది. గొప్ప రహస్యాన్ని ఛేదించిన ఆనందం. తన పంట పండింది. ఇన్నాళ్ళు పతివ్రతలా నటిస్తున్న కిన్నెర కోసమా వీడొస్తున్నాడు? ఇక మిగిలిన కథ తను నడిపిస్తాడు అనుకుంటూ వెనుదిరిగాడు. నీ గాత్రం పర్లేదు, ఓ మాదిరిగా ఉంది. కానీ అక్షర దోషాలు, ఆ దీర్ఘాలు సరిదిద్దుకోవాలి. ఎంతో సాధన చేస్తే కానీ నీకు అవకాశాలు రావు. బృందంలో పాడడానికి అవకాశం ఇవ్వనిది కాకుండా ఆ మ్యూజిక్ డైరెక్టర్ తన మీద తను, టాలెంట్ మీద తనకే అనుమానం వచ్చేలా చేశాడనుకుంది గాయత్రి. స్టూడియో నుంచి బయటకొచ్చిన గాయత్రికి నిజంగా తను బాగా పాడలేదేమో అన్న సందిగ్ధత కూడా కలిగింది. అంతలోనే అనిపించింది, బాగా పాడలేకపోతే మరి వైజయంతి మేడం ట్రూప్లో అన్ని సంవత్సరాలు ఎలా పాడగలిగింది? తన పట్ల కరుణా జాలి ఉంటే ఉండొచ్చుగాక. తన పాట బాగుండకపోతే ఆవిడ ఎట్టి పరిస్థితుల్లోనూ సర్దుకుపోరు. తనకు ఆ సంగతి తెలుసు. చివరికి డ్యాన్స్ నేర్చుకునే అమ్మాయిలకు కూడా సంగీతం తెలిసి ఉండాలని ప్రతి అమ్మాయికి ప్రాథమిక పాఠాలు చెప్పమనేవారు. అలాంటిది అస్సలు సింగర్ దగ్గర ఎందుకు కాంప్రమైజ్ అవుతారు? అంటే తను బాగా పాడుతుందనేగా అర్థం. అప్పుడు బాగా పాడి ఇప్పుడు పాడలేకపోతుందా? అదే అయిండొచ్చు. అప్పుడు తన ధ్యాసంతా పాట మీదే ఉండేది. తను ప్రతి క్షణము పాట గురించి ఆలోచించేది. మరి ఇప్పుడు ఆలోచిస్తున్న గాయత్రి మనసంతా అదోలైపోయింది. తెలియని అభద్రతాభావం, పాడే అవకాశాలు రాని నిరుత్సాహం, రేపేమిటో అర్థంగాని అనిశ్చిత, అన్నిటి మధ్య కుదరని ఏకాగ్రత. అందుకే తను బాగా పాడలేకపోతుందేమో. మనసుని గొంతుని నొక్కిపడుతున్న వేదన. కళాకారులు ఎప్పుడు రాణిస్తారు? ప్రతి చిన్న కష్టము తన మనసుని చిత్రవద చేస్తున్నప్పుడా?
కల తప్ప మరేమీ ఆలోచించనక్కర్లేని సౌఖ్యమైన నిశ్చింతతో ఉన్నప్పుడా? ఎప్పుడు? సరిగ్గా అప్పుడు ఆమెను ఢీకొట్టాడు ఎదురుగా వస్తున్న సైకిల్ అతను. యథాలాపంగా తలొంచుకుని ఆలోచించుకుంటూ నడిచి వస్తున్న ఆమెను బలంగా ఢీకొన్నాడు. బలమైన అతని ఎడమ భాగం ఆమెను తాకడంతో అప్రయత్నంగా ఆ విసురుకు ఒక్కడుగు వెనక్కి వేసింది. ఎడమ పక్కకు తిరిగి ఏం జరిగిందో ఆమె గ్రహించకముందే అతను అదే ఊపుతో వేగంతో బలంతో ఆమె పైటను లాగాడు. ఒక చేత్తో లాగుతూనే సైకిల్ తొక్కుకుంటూ వెళ్ళిపోయాడు. ఆమె అర్థం కాని ప్రాణభయంతో కెవ్వుమని అరిచేసింది. అరుస్తూనే రెండు చేతులను పైటను పట్టుకుంది. కానీ అప్పటికే పైట చిరిగింది. కాస్త తేరుకున్న ఆమె చుట్టూ చూసింది. రోడ్డు నిర్మానుష్యంగా లేదు. ఎవరో భార్యాభర్తలు ఎదురుగా నడిచి వస్తున్నారు. ఆటోలు వెళ్తున్నాయి, స్కూటర్స్ వస్తున్నాయి. అందరూ కనురెప్పపాటు కాలం విభ్రంగా చూశారు. తర్వాత మామూలుగా మనకెందుకొచ్చిన గొడవలే అన్నట్టుగా చూపులు మరల్చుకుని తలలు తిప్పుకుని వెళ్ళిపోయారు. అసలు చూస్తుంటే ఏదో ఎగ్జైట్మెంట్ మిస్ అయింది అని ఫీల్ అవుతున్నట్టుగా అనిపిస్తుంది. గాయత్రి మాన్పడిపోయింది. అర్ధరాత్రి ఏమో గాని పట్టపగలు నడి రోడ్డు మీద ఆడపిల్లకి రక్షణ లేదా? ఎవరిని అడుగుతుంది? బయటని దగ్గరగా జరుపుకుని సర్దుకుని పొదుపుకుని తలంచుకుని ఏమీ జరగనట్టుగా నడిచి రావటానికి ఆమె చాలా కష్టపడాల్సి వచ్చింది. అసలే సిగ్గుతోనూ అవమానంతోనూ చితికిపోయిందేమో. అడుగు తీసి అడుగు వేయటం కూడా భారంగానే ఉంది. అందరూ చూస్తుండగా అంత సాహసం చేయటానికి వాడికి ఎంత ధైర్యం? రోడ్ల మీద సినిమా షూటింగులు, టీవీ షూటింగులు చూసినంత మామూలుగా వీళ్ళంతా చూశారు. బాధ లాంటి కనీసపు ఎమోషనల్ కూడా లేదు. నిర్ణీత వేగానికంటే ఎక్కువ వేగంతో వెళ్లే వాహనాలను పట్టుకునే సంకేతాలు కొన్ని దేశాల్లో ఉన్నాయట. ఆమె అనుకున్న దానికన్నా ఎక్కువగానే చిరిగింది. ఆమెకున్న ఓణీల్లో అదొక్కటే మంచిది. అది వేసుకుని వెడితే రికార్డింగ్లో ఒక అమ్మాయింది, చీరలు కట్టుకుని రావాలి ఇక నుంచి అని. అలాంటిది ఇది కూడా ఇలా చిరిగిపోయింది. పనికిరాదు. కొత్తది కొనుక్కోవటం మాటేమో గానీ ఈ పూట తినటానికేమీ లేదు. బస్సు టికెట్స్కు కూడా ఉంటాయని 5 రూపాయలు అలాగే ఉంచింది. రేపు వీడియో ప్రోగ్రాం రికార్డింగ్ అయితే కానీ డబ్బులు. ఇలాంటి జీవితం ఎలా అయిపోయింది? పంతానికి పోయి మేడంకు సంబంధించిన చివర్లో చీరలతో సహా అక్కడికి వదిలేసి వచ్చేసింది. ఏదైనా మంచి బ్రేక్ దొరికితే గానీ లాభం లేదు. తనకి ఎవరి దగ్గర నుంచి అయాచితంగా సహాయం తీసుకోవడం ఇష్టం లేదు. చివరికి ప్రేమచంద్ దగ్గర నుంచైనా సరే. ఒకసారి అలా జరిగితే ఇంక అదే అలవాటుగా మారుతుంది. చూద్దాం. తలుపు తోసుకుని ఎవరో లోపలికొచ్చిన శబ్దం. గిరుక్కున తల తిప్పింది. గుమ్మంలో ఇంటి ఓనర్. గుబుక్కున పైట వేసేసుకుంది. ఎవరమ్మాయి ఇందాక రోడ్డు మీద నీ పైటలాగారట? వస్తూనే ప్రశ్నించాడాయన. గాయత్రి నిఠారుగా అయింది. ఈయనకెలా తెలిసింది? ఆ ఎదురింటి ఆవిడ మార్నింగ్ షో నుంచి వస్తూ చూసిందట. నన్ను అడిగింది ఇల్లు అద్దెకిచ్చేటప్పుడు కాస్త మంచి మర్యాద చూడాలని.
చెప్పింది. ఇలాంటి సంగతులన్నీ ఎక్కడ చూస్తాం చెప్పు. అయినా అమ్మాయి ఇల్లు అద్దెకివ్వటమంత బుద్ధి తక్కువ పని మరొకటి ఉంటుంటే అది పెళ్ళాన్ని తీసుకెళ్లి ఇంకొకడి పక్కలో పడుకోబెట్టడమే. భళ్ళుమని నవ్వాడు. ఆ కుళ్ళు జోకు ఆమె కడుపులో తిప్పింది. తనదే తప్పన్నట్టుగా ఆయన మాట్లాడుతుంటే ఆమె పెదవి విప్పలేకపోయింది. పైగా ఇంటి ఓనర్ ఒక్క నెల, కేవలం ఒక్క నెల అడ్వాన్స్ మాత్రమే తీసుకుని గది అద్దెకిచ్చిన పుణ్యపురుషుడు. చుట్టూ చూసి అక్కడ పరిచి ఉన్న వాచి మీద టకీమని సెటిల్ అయిపోయాడు. చూడ్డానికి మర్యాదస్తుల పిల్లల్లాగే ఉన్నానని గది అద్దెకిచ్చాను. ఆమెను మొగదాన్ని చేస్తున్నాడు. ఆమె మీద అదృశ్య అధికారాన్ని సంపాదిస్తున్నాడు. ఉన్న పలంగా ఖాళీ చేయమంటే తలదాచుకోవటానికి చోటు లేదు మరి ఆమెకు. సరేలే, ఎవరి గొడవలు వారికి ఉంటాయి. నీకిక్కడ అంత సౌకర్యంగానే ఉందా? ఒకలాంటి కుతూహలపు ఆరా వంచిన తల ఊపింది. అయ్యో నిలబడే ఉన్నావు, కూర్చో నొచ్చుకుంటూనే మర్యాద చేశాడు. ఆ ఒక్క చాప తప్ప ఇంకేమీ లేదు, పర్లేదు గొనిగినట్టుగా అంది. మా చిన్నోడు నిన్ను టీవీలో చూశాడట, పాటలన్నీ పాడటం నిజమేనా? రహస్యం అడుగుతున్నట్టుగా అడిగాడు. ఏదో కొద్దిగా తప్పైపోయిందన్నట్టు చెప్పింది. అట్లా మెల్లిగా చెప్తావేంటి? అయినా నీకు అసలేమీ తెలిసినట్టు లేదని గదిని చూస్తుంటేనే తెలుస్తుంది. నీకోసం నీ పాట కావాలని నలుగురు వస్తుంటారు కదా, గదిలో 4 కుర్చీలు అవి వేసి ఒక లెవెల్గా ఉంచుకోవాలి. ఏదో నేనంటే ఇట్లా సెటిల్ అయిపోయాను. అయినా మనలో మనకేంటి, ఒక పాట పాడరాదు, విని వెళ్తా అడిగాడు. ఇప్పుడా? ఆమె గొంతు బ్లాంక్గా అయిపోయింది. ఇప్పుడు వస్తున్న పాటలేవి నాకంత బాగా తెలీదు. ఏదో కొన్ని పాత పాటలు గుర్తున్నాయి. అప్పట్లో పాటలంటే చెవి కోసుకునేవాణ్ణి. ఆయన చెప్పుకుపోతుంటే ఆమె సంతోషంగా రిలీఫ్గా చూసింది. ఆ పాటలేమిటబ్బా? అదేనమ్మాయి, ఆ గుర్తొచ్చింది. లొట్టలు వేస్తున్నట్టుగా ఏదో అడిగాడు. ఆమె ముఖం ఎర్రబడింది. పాటలు వచ్చినంత మాత్రాన్ని ఇట్లా అడుగుతాడా? నాకు ఆ పాట రాదండి నిర్మోహమాటంగా చెప్పింది. వస్తున్న కోపాన్ని ఆమె కంట్రోల్ చేసుకోవాల్సి వస్తుంది. తల అడ్డంగా ఊపింది. ఇంకో పాట ఏదో చెప్పాడు. నాకు రాదండి, నాకు సినిమా పాటలు రావండి చెప్పేసింది. అయ్యయ్యో అదా సంగతి, పోతే పోన్లే. ఆ పిల్లెవరో ప్రైవేట్ సాంగ్స్ పాడుతుంది కదా, ఆ పాట ఒకటి పాడు. గాయత్రికి స్టన్ అయింది. రామకృష్ణ అని అనుకోవాల్సిన వయసు ఇది. తన మనోవికారాన్ని ఆడపిల్ల ముందు ఎంత అసహ్యంగా అన్యాయంగా బయట పెడుతున్నాడు. ఎలా తప్పించుకోవటం? అకస్మాత్తుగా తనకి మూగతనం వచ్చేస్తే బాగుందనిపిస్తుంది ఆమెకు. ఏం గాయత్రి, ఏం చేస్తున్నావు? ఆమె కుప్పుస్వామి వచ్చాడు. ఆమెకు ప్రాణం లేచి వచ్చింది. ఇదిగో ఈయన గొప్ప మ్యూజిక్ డైరెక్టర్, ఎన్నో సినిమా పాటలకు డైరెక్ట్ చేశాడు. పక్కనున్న వ్యక్తిని పరిచయం చేశాడు. రండి రండి. గాయత్రి ఆనందం నటించింది. ఇంటి ఓనర్ పరిస్థితి ఇరుకున పడింది.
ఈయన ఇంటి ఓనర్, ఏదో మొక్కుబడిగా గాయత్రి పరిచయం చేసింది. మరేనండి, నన్ను రామనాథం అంటారు. ఏదో ఆడపిల్ల కూతురులాంటిది ఒంటరిగా ఉంటుంది కదా, మంచి చెడ్డ చూద్దామని వచ్చా. ఇక మీరొచ్చారుగా, నేను సెలవు మర్యాదను అభినయిస్తూ బయటపడ్డాడు. ఎట్లా ఉన్నావు గాయత్రి? ఇంటి ఓనర్ వెళ్ళిపోగానే కుప్పుస్వామి తనదైన స్వంత నవ్వు నవ్వి ఎంతో ప్రేమను ఒలకబోస్తూ అడిగాడు. గాయత్రి ఈ లోకంలోకి వచ్చింది. అవును, వీడి ఇక్కడికెలా వచ్చాడు? ఒకవేళ మేడం రియలైజ్ అయ్యి వచ్చేయమని కబురు పంపించారా? ఏదో ఆశ. ఇప్పుడు బయటికెళ్ళాడు. ప్రేమచంద్కి ఏమవుతాడు? I mean వీడొచ్చే ప్యాసింజరా అని. గాయత్రికి అర్థమైంది. మేడం పంపించటం కాదు, వీడే సొంతంగా వచ్చాడు అడ్రస్ సంపాదించి. ఆమె ఆలోచనతో ఆగిపోయింది. పరిస్థితి చూస్తుంటే ఇప్పుడిప్పుడే పికప్ అవుతున్నట్టుగా ఉన్నావు. అవునులే పాపం, అంతా అనుకోకుండా జరిగిపోయింది కదా. నన్ను అడిగితే నువ్వు ఎప్పుడోనే ఇట్లా వచ్చేయాల్సి వచ్చింది. అసలు నీకు ఇలాంటి ఆలోచన ఉందని చెప్తే నేను బయట అన్నీ రెడీగా ఉంచేవాణ్ణి.